హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clock కల్లా నిద్ర లేచేసాము. ఎందుకు అంటే అమ్మవారికి ఈరోజు ఆషాఢం సారే సమర్పించాలని చెప్పేసి అనుకుంటున్నాం. దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడ పొంగలన్నం కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అలా ఎర్లీ మార్నింగ్ లేవగానే ముగ్గులు అది పెట్టేసాను, కడిగేసి పెట్టేసిన తర్వాత పొంగల్ పెడుతున్నాను అనమాట. స్నానం అది చేసి వచ్చిన తర్వాత పొంగల్ పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నాను నైటే. ఒక్కరోజు ముందే అనుకున్నాం అనమాట. యాక్చువల్గా మా చెల్లికి అసలు కుదరలేదు, అందుకని చెప్పేసి లాస్ట్ డే ఆషాఢం రోజు లాస్ట్ డే శుక్రవారం కూడా వచ్చింది. రెండు కలిసి వచ్చాయి. శుక్రవారం ఇవ్వచ్చా కాదా అని చెప్పేసి కొంచెం అనుకున్నాం. పూజారి గారిని అడిగితే ఇవ్వచ్చు, అమ్మవారికి కదా పర్వాలేదు అని చెప్పి చెప్పారు. ఇక హడావిడిగా హడావిడిగా అయితే మేము రెడీ అయిపోతున్నాం అనమాట. అన్నీ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఏమైనా మర్చిపోతాం మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఇక్కడైతే బెల్లం నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇదైతే పంచదారతో తయారు చేసిన బెల్లంలాగా అనిపించింది నాకు, ప్యూర్ బెల్లంలాగా లేదనమాట. లోపల చూసారా వైట్గా అనిపించింది. ఇలా అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇలా నేను పొంగల్ అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఫాస్ట్గానే అయిపోయిందనమాట. నైటే అన్ని స్వీట్స్, తాంబూలాలు, పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ కూడా ఈవినింగే పెట్టేసుకున్నాం అనమాట. మళ్ళీ మర్చిపోతాము ఏదైనా మిస్ అవుతుంది అనేసి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే పొంగల్ ప్రిపేర్ చేసేసుకొని స్నానం అది చేసేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసేసుకొని బయలుదేరిపోయామన్నమాట. అలా మా చెల్లి వాళ్ళైతే ఊరు నుంచి రావాల్సి వచ్చింది కాబట్టి కొంచెం లేట్ అయింది. వాళ్ళు రావడం మేము వెళ్ళడం అలా లేట్ అయిందనమాట. కానీ అమ్మవారి దర్శనం అయితే భలే జరిగింది మాకు, ప్రశాంతంగా. ఎంత బాగా జరిగిందంటే అసలు భలే ఉంటుందన్నమాట. అమ్మవారి గర్భగుడిలోకి వెళుతుంటే అసలు ఎందుకు ఆనందంతో ఆనంద బాష్పాలు అంటారు చూసారా, అలా అనిపిస్తుంది నాకు. ఎప్పుడు వెళ్ళినా కూడా అలా కొత్తగా అనిపిస్తుంది అనమాట నాకైతే. అలా ఆషాఢం సారే లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాము, ఈ ఇయర్ కూడా ఇద్దాము అని చెప్పేసి మా చెల్లి మేము అనుకోవడం జరిగిందనమాట. అలా ఇక్కడైతే మనం ఇంట్లో పూజ ఇలా చేసేసుకున్నాము. మార్నింగే వెళ్ళే ముందు చేసేసుకొని ఇంట్లో ఇక బయలుదేరదాం అనమాట. ఇప్పుడు చూసారా మా దేవుడు గూడైతే ఇలా చిన్నగా ఉంటుందన్నమాట, సపరేట్గా ఏమీ గది లేదు. అలా మనం వెళ్ళే దారి వెంట ఆంజనేయ స్వామి ఉంటారు కదా కార్నర్లో, ఆ టెంపుల్ అనమాట. ఇప్పుడైతే మనం అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇది లిఫ్ట్ వైపు వెళ్ళే దారి, ఇంకొక వైపు ఘాట్ రోడ్డు ఉంటుంది, ఇంకొక వైపు వన్ టౌన్లో నుంచి మెట్ల దారి ఉంటుంది, ఇంకొక వైపు వచ్చేటప్పటికి అమ్మవారి ముందల వైపు నుంచే మెట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇలా 4 దారులు ఉంటాయి. ఎవరు ఏ దారి నుంచి అయినా ఎలాగైనా పైకి అమ్మవారి టెంపుల్కి చేరుకోవచ్చు మనం. ఇలా మేము అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చి మనం ఇక్కడ మనం ఆషాఢ పట్టి సారే అంటారు కదా, అది సమర్పించుకోవడానికి మనకి ఒక ప్లేస్ అనేది అరేంజ్ చేశారనమాట ఈ మంత్ అంతా కూడా. అలా అక్కడ మన అమ్మవారికి సారీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఫ్రంట్ వ్యూ, అమ్మవారి ముందు ముఖద్వారంలో నుంచి వెళ్ళే వ్యూ అనమాట. ఇలా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. మాతో పాటు ఇక్కడైతే మనకు తెలిసిన వాళ్ళు కూడా కలిశారు. ఇంకా ఏముంది, బాగా అసలు చాలా బాగా జరిగిందనమాట. తెలిసిన వాళ్ళు కూడా రావడం వలన అలా అందరం కలిపి ఇక్కడ సారీ అనేది అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పూజారి గారు అయితే పూజ చేస్తున్నారు. అసలు ఎంత నిండుగా ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అమ్మవారిని దర్శించుకునేది అసలు చాలా చాలా అసలు మాటలతో చెప్పలేమన్నమాట, అంత ఆనందంగా ఉంటుంది. అట్లా ఎర్లీ మార్నింగ్ ఇలా వెళుతున్నప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. అలా అమ్మవారికి అన్నీ కూడా సమర్పించుకుంటూ ఉన్నాము. నిండుగా మనకి ఎంతైతే చేతనవుతుందో అంత అమ్మవారికి తీసుకువెళ్ళామన్నమాట. సారైతే తీసుకొచ్చాము. ఇప్పుడు ఇక్కడ పూజారి గారు పూజ చేస్తున్నారు కదా, కొంచెం సేపు కూర్చున్న తర్వాత మనకి గోత్రనామాలు అవన్నీ చెప్పి అవన్నీ కూడా పూజ చేస్తారనమాట అమ్మవారికి సమర్పించే టైంలో. ఇక్కడైతే పూజ జరుగుతూ ఉంది. చూడండి ఎంత బాగుంటుందో అమ్మవారు అయితే. మీరు కూడా కుదిరితే గనక ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా విజయవాడ వచ్చారు అంటే అమ్మవారిని దర్శించుకోకుండా అస్సలు వెళ్ళకండి. చాలా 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 బాగుంటుందన్నమాట ప్రశాంతంగా. మేమైతే అమ్మవారికి సారె ఇవ్వడానికి వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి, అందరూ లైన్గా ఒక్కొక్కరుగా వెళ్తూ అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మనం తీసుకొచ్చిన సారే ఇవన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టుకోవడం జరుగుతుందన్నమాట ఇప్పుడు. అలా మేము కూడా లైన్లో వచ్చేసాము ఇక్కడికి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి కూడా అమ్మవారికి జరిగే ప్రతి కార్యక్రమం కూడా దేనికదే స్పెషల్ అని చెప్పుకోవచ్చు అనమాట. అలా మీరు ఎవరైనా కూడా విజయవాడ వచ్చారు అంటే బయట నుంచి, అంటే విజయవాడలో ఉండే వాళ్ళందరికీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా అమ్మ గురించి తెలుసు. బయట నుంచి ఎవరైనా వచ్చారు అంటే గనక అమ్మని దర్శించుకోకుండా అసలు వెళ్ళకండి, అంత బాగుంటుందన్నమాట. ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అందుకే నాలుగు వైపుల నుంచి దారులు ఉంటాయి అని చెప్తున్నాను మీకు, కొత్త వారికి తెలియడం కోసం. పాత వారికి అయితే అందరికీ తెలుసు ఎటువైపు నుంచి ఏ దారి నుంచి వెళ్ళొచ్చు ఏంటి అనేది అందరికీ ఐడియా ఉంటుంది. ఇప్పుడైతే మేము అమ్మవారికి సారిస్తున్నాం చూడండి. చాలా బాగా జరిగిందనమాట అసలు ఈ సంవత్సరం. అందరు కూడా కలిశారు ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు కూడా. అలా చాలా గ్రాండ్గా జరిగిందనమాట. భలే ఉంది. మీరు కూడా చూస్తున్నారు కదా. ఇక్కడైతే అమ్మవారి ముందు పూజ జరిగిన తర్వాత ఇక్కడ ఫ్రంట్లో కూడా పెట్టారు. పెట్టి ఒక్కొక్కరుగా మీరు సమర్పించుకోండి అని చెప్పి చెప్పారనమాట పూజారి గారు. ఇప్పుడు సార్ అయితే అమ్మవారికి ఇస్తున్నాం చూడండి. ఇక్కడ మేము చాలా స్పీడ్ మోడ్లో పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. వీడియో అయితే చాలా పెద్దగా వచ్చింది, 30 మినిట్స్ వరకు వచ్చింది. దాన్ని కుదించుకుంటూ చాలా స్పీడ్గా పెట్టి చూపిస్తుంది అనమాట. లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. చూసారా అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో ఇక్కడ చూస్తున్నారు కదా. నాకైతే భలే ఉందన్నమాట, అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి, ఇక్కడ మనం ఏవైతే తీసుకొచ్చామో పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చిన్న విగ్రహం పెట్టారు కదా, ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలా మేము ఇచ్చిన తర్వాత మనం తీసుకొచ్చినవన్నీ ఉంటాయి కదా, అవి వాటితో పాటు మనం ఇక్కడ పొంగలు కూడా పెట్టుకున్నాం కదా, పరమాన్నం, అవి అన్నీ కూడా గుగ్గిళ్ళు ఇవి ఒకరికొకరు అందరూ ప్రసాదం తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఎవరెవరు తీసుకొచ్చినా కూడా అందరూ ఇలా పంచుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుందన్నమాట. ఇలా మేము కూడా పొంగల్ చేసి తీసుకొచ్చాను కదా, దాంతోపాటు గుగ్గిళ్ళు ఇలా నేను మా చెల్లి ఇస్తున్నాం ఇక్కడ. ఇలా అందరూ కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటారనమాట. వాళ్ళు తీసుకొచ్చినవన్నీ కూడా కొన్ని పూజారికి ఇస్తారు, తర్వాత కొన్ని ఇలా షేర్ చేసుకుంటారు ప్రతి ఒక్కరూ. మేమైతే ఎవరిని మిస్ చేయకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చామన్నమాట. అందరూ అలాగే ఇచ్చుకుంటారు ఒకరికొకరు. ఇక్కడ మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుందన్నమాట. మనం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కూడా బాగుంటుంది. అలా ప్రతి ఒక్కరూ చాలా ఎట్లా అంటే చాలా మాటలో చెప్పలేమన్నమాట. అంత అనుభూతిని పొందుతారు ఇక్కడ ప్రతి ఒక్కరూ. అలా మేమైతే అందరికీ షేర్ చేస్తున్నాము, ఎవరిని మిస్ చేయకుండా. మీరు ఎప్పుడైనా ఇలా ఆషాఢం పట్టి తీసుకొచ్చారా అంటే కొంతమందికి తెలియదు, నాకు కూడా ఇంతకుముందు తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుసు అనమాట ఇలా తీసుకొస్తున్నారు అనేసి. అలా మేము కూడా లాస్ట్ ఇయర్ ఇచ్చాం కదా, ఈ ఇయర్ కూడా ఇద్దాం బాగుంటుంది అని చెప్పేసి అనుకోవడం జరిగింది. నేను, మా చెల్లి వాళ్ళు, మా మరదలు అంటే తమ్ముడు వాళ్ళ వైఫ్ వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కలిపి ఇక్కడ రావడం జరిగింది. మాతో పాటు ఇక్కడ వీరు కూడా మాకు జాయిన్ అయ్యారనమాట. ఇక్కడ కూర్చొని ఉన్నారు చూసారా, వీళ్ళందరూ కూడా బాగా కలిసిపోయారు మాకు.
అక్కడికి వెళ్ళామనుకోండి అందరు తెలిసిపోతారు ఒకరికొకళ్ళు. అలా మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటారు కదా. అలా అక్కడ అలా మేము ఇక్కడైతే కలిసాము. కలిసిన తర్వాత ఇలా మనం తీసుకొచ్చినవన్నీ ఒకరికొకరు షేర్ చేసుకున్నాం. అలా భోజనాలు కూడా ఉంటాయి కంపల్సరిగా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేయండి కంపల్సరిగా, అమ్మ భోజనం తిని వెళ్తే బాగుంటుంది. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, వీరే కొట్టి ఇస్తారు మనకి. కాకపోతే నాకైతే నేనే కొట్టాను కొబ్బరికాయ అంటే నాకు బాగుంటుంది అనమాట ప్రశాంతంగా. అందుకే నేనైతే మా చెల్లిని మనమే కొట్టుకుందాం, వారికి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి ఇంకా నేనే కొట్టాను అనమాట. ఇక్కడైతే మేము శారీ తీసుకొచ్చాం కదా అమ్మవారి కోసం అని చెప్పేసి. ఇక్కడైతే మామూలుగా ఇస్తారు, అమ్మవారి టెంపుల్లో ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ సేల్ పెడుతూ ఉంటారు. అలా ఎందుకు నాకు అలా ఇష్టం అనిపించలేదు, ఎందుకనో ఎవరైనా లేని వాళ్ళని చూసి మన టెంపుల్లోనే లేదా బయటైనా ఇద్దాం ఎవరైనా తగలకపోతే కనుక అలా అనుకున్నాం మేమైతే. అలా వెతుకుతూ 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 మల్లికార్జున స్వామి టెంపుల్ వైపు వెళుతూ ఉన్నప్పుడు అమ్మవారి టెంపుల్ దగ్గరేను వీళ్ళు కనిపించారనమాట. వీరికి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇచ్చాము. చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. నేను ఇప్పుడు ఈ పూలు ఎందుకు చూపిస్తున్నాను అంటే అమ్మవారి టెంపుల్కి దగ్గరగా, రైల్వే స్టేషన్కి దగ్గరగా, బస్ స్టాప్కి దగ్గరగా ఇలా ఉంటుందన్నమాట. ఇది రాఘవయ్య పార్క్కి పక్కనే, ఓ సారీ రాఘవయ్య పార్క్ కాదు, రాజీవ్ గాంధీ పార్కు పక్కనే ఈ పూల మార్కెట్ ఉంటుందన్నమాట. విజయవాడలో అతిపెద్ద పూల మార్కెట్ అనమాట. ఇక్కడ అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దండలు అవన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడికి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడే ఉంటుంది పూల మార్కెట్ ఎక్కడ అని అడిగితే ఎవరైనా చెప్తారు. చాలా పెద్ద పూల మార్కెట్, ప్రైజులు అనేది రీజనబుల్గా ఉంటాయి. తప్పకుండా తీసుకువెళ్ళండి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు. బయట వాళ్ళు తెలియడం కోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను, లోకల్ వాళ్ళకి అందరికీ ఈ విషయాలు తెలుసు. ఎప్పుడైనా కూడా అమ్మవారికి చీర పెట్టినప్పుడు ఇలా బయట ఎవరికైనా ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళు చాలా కాలం వరకు చెప్పుకుంటారు. అలాగే మన పిల్లలకు కూడా బ్లెస్సింగ్స్ అందుతాయనే ఉద్దేశంతో నేను అలా ఇవ్వడానికి ఇష్టపడతాను అన్నమాట. అలా పూలు, పళ్ళు, గాజులు, పసుపు, కుంకుమ ఒక ఆమెకి ఇచ్చాం మేము. వాళ్ళు చాలా సంతోషించారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరూ చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much.